నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి మనం మాట్లాడుకుందాం. అందులో ఇక ఎన్ని రోజులేమో ప్రజా సమస్యలు ఎట్లున్నాయి ఏం కథ అనే ఆతృతలో ఉండే, కానీ ఇప్పుడు మాత్రం మంత్రులు ఏంది ఏం కథ అని చెప్పేసి వాళ్ళు వాళ్ళే కొట్టుకున్న సందర్భానికి వచ్చిందని చెప్పేసి అన్ని పార్టీల అన్ని పత్రికలలో రాస్తా ఉన్నారు. మొన్నటిదాకా అడ్లూరి లక్ష్మణ్కును పొన్నం ప్రభాకర్ వివాదం జరిగింది. గతంలో సీతక్కకును కొండ సురేఖకు జరిగింది. ఇప్పుడు మళ్ళా అల్లూరి లక్ష్మణ్కును వివేక్కు మళ్ళా జరుగుతూ ఉన్నదని చెప్పేసి అంటా ఉన్నారు. అరే ఏందే ఇది, మీ పార్టీలో ఇంత పెద్ద వర్గపోరు జరుగుతూ ఉన్నదని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. అది మన తెలంగాణ పేపర్లో ఒకటి ఇచ్చిండ్రు. మంత్రుల మధ్య గిల్లి గజ్జాలు, ఈ వార్త వచ్చింది. గిల్లి గజ్జాలు, మంత్రుల మధ్యన గిల్లి గజ్జాలు అని చెప్పేసి ఒక వార్త ఇచ్చింది. మరి మంత్రులంతా ప్రజా సమస్యల మీద కదా పోట్లాడుకునేది, మీరు మీరు మాట్లాడుకోవడానికి ఏముంటుంది? ఇప్పుడు మీకు ఒకటి మీకు ఇచ్చేటువంటి విధానం మీకు ఇచ్చిండ్రు, మీకు ఒక పోర్ట్ఫోలియో మీకు కేటాయించారు, మేము మీ పనులు చేసుకుంటా పోవాలి. కానీ ఇక్కడ సమస్య ఏం జరుగుతుందంటే వాళ్ళ దాంట్లో వాళ్ళు ఏలు పెడతారు అని చెప్పేసి, అంటే ఒకళ్ళ శాఖల వాళ్ళు వచ్చేసి పెత్తనం చెలాయిస్తారు అని చెప్పేసి వాళ్ళు మాటల యుద్ధానికైతే తెరలేపుతా ఉన్నారు. అది ఒకసారి చూసుకుందాం. ఒకరిపై ఒకరు బాహాబాటంగా విమర్శలు చేసుకుంటా ఉన్నారు. క్రమశిక్షణ రాహిత్యానికి ఇది పరాకాష్ఠగా ఉన్నదని చెప్పేసి ఆ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ జనం కానీ అనుకుంటా ఉన్నారు. కార్యకర్తలు నేతలు బుద్ధిగా, మంత్రుల ఇష్టరాజ్యంగా ఉన్నదని చెప్పి మొదట సీతక్క సురేఖ మధ్య వివాదం జరిగింది. మొన్న పొన్నం ప్రభాకర్ అల్లూరు లక్ష్మణ్ మధ్య జరిగింది. నిన్న కొండ సురేఖ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మధ్య ఘర్షణ, నేడు వివేక్ అల్లూరు లక్ష్మణ్ మధ్యన వాగ్వివాదం. స్థానిక ఎన్నికల ముందు జనంలో ఈ విధంగా వీళ్ళు పలచనైపోతా ఉన్నారు. వీళ్ళ చేష్టలకు క్రమశిక్షణ చర్యలు ఉండాలని చెప్పేసి కార్యకర్తలు అనుకుంటా ఉన్నారని చెప్పేసి అంటాను. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళకు ఒక ఇబ్బందులో ఉన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి అన్నారు. ఆ డిక్లరేషన్ ప్రకారంగా వాళ్ళు ముందుకు పోయారు. దాని కోర్టులో ఉన్నది. ఆయన అది ఇబ్బందులు జరుగుతూ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఏదో దోబూచులు ఆడుతుందని చెప్పేసి వాళ్ళలో ప్రజలలో చిన్న నానుడి కూడా వినపడతా ఉన్నది. కానీ ఈ మంత్రుల మధ్య ఈ వర్గపోరు వల్ల స్థానికంలో ఉన్నటువంటి కార్యకర్తలంతా ఇబ్బందులు పడతారని చెప్పేసి జనాలు అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఏదేమైనప్పటికీ మేమే ఉంటే మీ పార్టీలో చూసుకోవాల్సిన సందర్భాలు ఉంటాయి. ఇప్పుడు పేపర్ల వాళ్ళు కూడా మనం ఆలోచించాల్సిన సందర్భం ఏంటంటే చాలా సమస్యలు ఉన్నాయి, ప్రజలు ఇబ్బందులు పడే సమస్యలు ఉన్నాయి, వాటి మీద ఫోకస్ పెట్టాల్సిన సందర్భం తప్ప వీళ్ళు కొట్టుకుంటేంది, వీళ్ళు తిట్టుకుంటేంది, ఎడిపోతే ఏమవుతుంది? ప్రజా సమస్యలు వెలుగు తీయడంలో మన పాత్ర ఉండాలి తప్ప వీళ్ళు చేస్తే ఈ విధంగా పోతా ఉన్నది, వీళ్ళిద్దరు లొల్లి పెట్టుకుంటా ఉన్నారు, వీళ్ళు లొల్లి పెట్టుకుంటారు, ఇది కాదు కదా. దీనికి సంబంధించిన దాన్ని కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఇది మాది ఒక కుటుంబం, కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, దాన్ని మేము కూర్చొని తేల్చుకుంటామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ పార్టీ ఇది అంతర్గత వ్యవహారం, ఇది మాది ఒక కుటుంబం, అదంతా మీరు పెద్ద పట్టించుకోవాల్సిన పని లేదు, మా అంతర్గత దాన్ని మేము కూర్చొని మేము వ్యవహారం చేసుకుంటామని చెప్పేసి మన మహేష్ గౌడ్ గారు స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. అదేమంటారు ఒకసారి చూసుకుంటే, రాష్ట్ర మంత్రులు కొండ సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మధ్య తలెత్తినటువంటి వివాదంపై త్వరలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో పరిష్కరించుకుంటామని చెప్పేసి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ గౌడ్ గారు అన్నారు. మంత్రుల మధ్య సమాచార లోపం వల్ల వివాదం తలెత్తిందని గాంధీ భవన్లో ఆదివారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే చిన్న లోపం జరిగింది, దాన్ని మేము సర్దిద్దుకుంటాం, ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని సర్దిద్దుకుంటాం తప్ప ఇది మా ఇంటి వ్యవహారం, మాకు దీని పెద్ద మాకు మీరు పట్టించుకోవాల్సిన పని లేదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఏదేమైనప్పటికీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు అనేది జరుగుతూ ఉన్నది అనేది ప్రజలకు తేటతెల్లమవుతా ఉన్నది. అరే నిన్నటిదాకానేమో మన వరంగల్ జిల్లాలో చూసుకుంటే మొన్నటిదాకా మొన్నటి వరకు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అంతా కలిసి ఒక వర్గం ఉన్నారు, మంత్రి గారేమో ఒక వర్గం ఉండి పెద్ద కాంగ్రెస్ కార్యకర్తలు ఇబ్బందులు గురయ్యారు. ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా మంత్రులు ఒకరిపైన ఒకరు ఆరోపణలు చేసుకుంటా ఒకరి శాఖలో ఒకరు ప్రదర్శించడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగే ప్రమాదం ఉన్నదని చెప్పేసి ఆ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుకుంటారు. ఇక్కడ పార్టీ వాళ్ళ కూర్చొని వాళ్ళు మేము పరిష్కారం చేసుకుంటామని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇక నిన్న మన ముఖ్యమంత్రి గారు తుంగతుర్తి కార్యక్రమానికి వెళ్ళిండు. దామోదరు ఈ దామన్న అని చెప్పేసి మన దామోదర్ రెడ్డి గారు చనిపోయిండు, ఆయన దిశకర్మకు నేను హాజరయ్యిండు. అక్కడ కాంగ్రెస్ పార్టీ కోసం ఆయన అవర్నిశలు ప్రయత్నం చేసిండు. ఆయన ప్రజల నాయకుడిగా ఉన్నాడు. SRSP 2 రెండో పేజ్కి దామోదర్ రెడ్డి పేరును ఖరారు చేస్తామని చెప్పేసి ఆయన ఒక మాటగా చెప్తా ఉన్నాడు. అది ఇది వార్త. ఏదైనా కూడా దామన్న ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి TRnijam నుంచి ఒక ఇంకోటి, నిన్న అర్ధరాత్రి ఒక ఆడపిల్లను బయటికి పోతే వాళ్ళ ఫ్రెండ్స్ తోటి బయటికి పోతే ఆమెపై అత్యాచారం చేసిరని చెప్పేసి ఒక వార్త వినపడ్డది. అది పశ్చిమ బెంగాల్ దగ్గర జరిగింది. ఆ పశ్చిమ బెంగాల్ దగ్గర జరిగితే అక్కడ ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్తా ఉన్నారు. అది ఒకసారి మనం చూసుకుందాం. పశ్చిమ బెంగాల్లో జరిగింది. ఆడపిల్లకు సెక్యూరిటీ లేదా ఈ సమాజంలో? ఎక్కడ ఏది మన రాష్ట్రంలో ఎక్కడ పోయినా కూడా ఆడపిల్లలకు సెక్యూరిటీ లేదనేది మాత్రం మనకు అర్థమవుతా ఉన్నది. అయితే మన ముఖ్యమంత్రి గారు మా అర్ధరాత్రి ఆడపిల్ల ఆరు బయట ఏం పని, దుర్గాపూర్ మెడికల్ రేప్ కేసుపై పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ వివాదాస్పద వ్యాఖ్యలు చేసిర్రు. ఆడపిల్లకు అర్ధరాత్రి బయట పంపొద్దంటూ హితవు పలికిండ్రు. ఇక మన ముఖ్యమంత్రులు ఇట్లా చేస్తే ఏం పని, అరే వాడికి అన్యాయం జరిగిందమ్మా, రేపు జరిగిందని చెప్పేసి అంటే వాళ్ళను శిక్షించాల్సింది పోయి ఆమెకి ఏం పని అనే సందర్భానికి చేసిరంటే ఇది ఎంతవరకు పోతుందో ఒకసారి ఆలోచన చేసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి గుర్తు చేస్తున్నాం. ఇక బీసీలదంతా ఇక ఎన్ని రోజులు ఇక బీసీకి 42% రిజర్వేషన్ వస్తుందని చెప్పేసి ఆతృత ఉండే, కానీ ఇది రాదనేది తేటతెల్లం అవుతా ఉన్నది. ఎందుకంటే 50% లోపులోనే రిజర్వేషన్ ఉండాలని చెప్పేసి ఆల్రెడీ హైకోర్టు కూడా చెప్తా ఉన్నది. వేరే వేరే నాయకులు మేధావులు కూడా చెప్తా ఉన్నారు 50% లోబడి మాత్రమే ఉంటుంది అని చెప్పేసి అంటారు. సుప్రీంకోర్టు పోయినా కూడా పెద్ద ఒరిగేది ఏం లేదని చెప్పేసి అంటారు. కాబట్టి ఇప్పుడంతా బీసీ సమాజం అంతా ఒకతాటిపైకి రావాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఆ బీసీలంతా ఒక జేఏసీగా ఏర్పాటైనరు. దానికి చైర్మన్గా ఆర్ కృష్ణయ్య ఉన్నాడు, వర్కింగ్ చైర్మన్గా జాజుల శ్రీనివాస్ గౌడ్ ఉన్నాడు. ఈ నెల 18 రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిస్తా ఉన్నారు. ఇక వాళ్ళంతా పిడికిలు బిగిస్తా ఉన్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు. నిజంగా ఇది సాధ్యమవుతుందా అని ఒకసారి ఆలోచన చేసుకుంటే ఈరోజు సమస్య జరిగింది, బీసీ రిజర్వేషన్లలో ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. కానీ ఏ పార్టీలో ఉన్న నాయకుడు ఆ పార్టీ దగ్గరనే ఏదో వెనకాల ఉండి మాట్లాడుతాడు తప్పే ఈ బీసీ సమాజం అంతా బయటకు వచ్చేసి మాకు ఖచ్చితంగా 42% రిజర్వేషన్లు కావాలి, మీ పార్టీలను బద్దలు కొడతామని నిలబడే సందర్భం ఎక్కడైనా కనపడుతుందా? లేదు. ఏ పార్టీలో ఉన్న నాయకులు ఆ పార్టీ నాయకుల దగ్గర వెనకాల నిలబడి మాకు బీసీ వాదం కావాలి, మాకు 42% రిజర్వేషన్ కావాలి, ఈ బీజేపీ పార్టీ మోసం చేస్తుంది, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుంది, లేదు లేదు బీఆర్ఎస్ పార్టీ మోసం చేస్తుంది అని చెప్పేసి కాంగ్రెస్లో ఉన్న నాయకులేమో బీజేపీని తిడతారు, బీఆర్ఎస్ని తిడతారు, బీఆర్ఎస్లో ఉన్న బీజేపీ నాయకులేమో బీజేపీని తిడతారు, కాంగ్రెస్ని తిడతారు, ఆ బీజేపీలో ఉన్నటువంటి బీసీ నాయకులేమో కాంగ్రెస్ని తిడతారు, వీళ్ళు బీఆర్ఎస్ని తిడతారు. ఎవరు నమ్మాలి? బీసీ సమాజం అంతా ఒకతాటిపైకి వచ్చేసి అప్పుడు పోటీ వీళ్ళు ప్రయత్నం చేస్తే తప్ప బీసీ రిజర్వేషన్ వచ్చే సందర్భం లేదు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో వచ్చిన సందర్భంలో ఏ పిడికెడు మందితోటి స్టార్ట్ అయినటువంటి ఉద్యమం ఉప్పెనలాగా మరి మారుమూల ప్రాంతంలో ఒక ముసలైన కానించి చిన్న పిల్లగాని కాంచి ముసలైన వారు కూడా మాకు తెలంగాణ కావాలి, తెలంగాణ వస్తే మా బతుకులు మారుతాయి, మాకు విద్యా ఉద్యోగ రాజకీయ అవకాశాలు వస్తాయని చెప్పేసి ఆ రోజు అందరూ ఒకతాటి పైకి వచ్చి పోరాడడం వల్ల ఆ రోజు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మెడలు వంచేసి తెలంగాణ సాధించుకున్నాం. కానీ ఈరోజు ఏ పార్టీలో ఉన్న నాయకులు ఆ పార్టీలో ఉండి మాట్లాడతారే తప్ప నిజంగా చిత్తశుద్ధితోటి బయటకు వచ్చేసి మేము మాకు బీసీ వాదం కావాలని చెప్పేసి ఇక్కడ కొట్లాడిన సందర్భాలు ఉన్నాయా? ఆలోచన చేసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి బీసీ సమాజాన్ని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఖచ్చితంగా బీసీ జనాభా ప్రాతిపాదికంగా ఖచ్చితంగా వాళ్ళకి రిజర్వేషన్ ఫలాలు అందాలి. ఎందుకంటే బీసీ జనాభా పెరిగింది, జనాభా ప్రాతిపాదికంగా వాళ్ళకు కూడా రిజర్వేషన్ ఫలాలు అందాలంటే ఖచ్చితంగా అందరూ ఏకతాటిపైకి రావాలి. ఈ ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా వాళ్లకు 42% రిజర్వేషన్ ఇవ్వడానికి మీ వంతు ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి ఒక్కసారి గుర్తు చేస్తా ఉన్నాం. బీసీలంతా పిడికిలు బిగించాల్సిన సందర్భం వచ్చింది. ఎందుకంటే మొన్నటి వరకు బీసీ రిజర్వేషన్ వస్తుంది, బీసీ రిజర్వేషన్ ఫలాలను బీసీ కులాలంతా అనుభవించవచ్చు అని చెప్పేసి ఒక ఆతృతతో ఉండి ఒక ఆశగా అక్కడ దాకా పోయి విస్తారపరుచుకొని అన్నం పెట్టుకొని తినే సందర్భంలో నోటికాడి ముద్దను గుంజుకపోయిన సందర్భాలు ఏర్పడ్డాయి. ఎందుకంటే ఇది అన్ని పార్టీల యొక్క లోపాల వల్లనే జరిగింది, అన్ని పార్టీల యొక్క లోపాల వల్లనే జరుగుతూ ఉన్నది. ఎందుకంటే నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ పార్టీలకు బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ నిజాయితీగా చిత్తశుద్ధి ఉంటే మీరు అందరు కూర్చొని ఒక చట్టం తెచ్చేసి ఒక మెలక పెట్టి దీన్ని ఖచ్చితంగా అమలు చేయాల్సిన సందర్భం ఉంటుంది. కానీ గవర్నర్కు పంపిన దాన్ని ఏమో గవర్నర్ దగ్గరనే ఉంచి మొన్నటినేమో రాష్ట్రపతి పంపుతారు. కేంద్రంలోనే బీజేపీ పార్టీ అధికారంలో ఉంటుంది, బీజేపీ పార్టీలోనే 8 మంది ఎంపీలు ఉంటారు, 8 మంది ఎమ్మెల్యేలు ఉంటారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది, బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పార్టీలో ఉంటుంది. కానీ ఒకరిపై ఒకరు నిందలు వేసుకొని కాలయాపన చేస్తారు తప్ప నిజంగా వాళ్ళకి ఇచ్చేటువంటి ఆలోచన మీలో ఉన్నదా ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకొక విషయాన్ని కూడా మీకు గుర్తు చేయదలుచుకున్నా, తెలంగాణ ఉద్యమం ఒక పిడికటి మందితోటి స్టార్ట్ అయినటువంటి ఉద్యమం ఉప్పెనలాగా ఊరు ఊరున పాకి ఒక పండు ముసలి కాడి నుంచి మొదలుకుంటే చిన్న పిల్లవాడి దాకా మాకు తెలంగాణ కావాలి, తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయి, మా రాతలు బాగుపడతాయి, మాకు విద్య ఉద్యోగ రాజకీయ అవకాశాలు మాకు వస్తాయి అని చెప్పేసి ఒక ఉద్యమాన్ని ఉప్పెనలాగా స్టార్ట్ చేసిండ్రు. అప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మెడలు వంచేసి బీసీ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. కానీ ఈరోజు బీసీ నినాదానికి సంబంధించిన వ్యక్తులలో ఒకసారి నిజంగా మన గుండె మీద చేసుకుని ఆలోచించుకుంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నటువంటి బీసీ నాయకులంతా లేదు బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మోసం చేసింది అంటా ఉన్నారు. బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మోసం చేస్తున్నారు, బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళేమో బీజేపీ కాంగ్రెస్ మోసం చేస్తుందని చెప్పేసి మీరు మీ మీ పార్టీల వెనకాలండి మాట్లాడతారు తప్ప మీరు ఖచ్చితంగా బయటకు వచ్చేసి ఆ బీసీ సమాజం అంతా బయటకు వచ్చేసి ఆ బీసీల కోసం మాకు రిజర్వేషన్ కావాలని ఎందుకు అడగలేకపోతా ఉన్నారు? అసలు ఆలోచన చేయాలి. ఇప్పుడు ఆల్రెడీ హైదరాబాద్ జూబ్లీహిల్స్ సంబంధించిన దాంట్లో ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క అభ్యర్థిని ఎన్నుకుంటాను. నిజంగా మనకు ఈ రోజు ఈ ఎలక్షన్లలో వాళ్ళకి ఇబ్బందులు గురి చేయాలి, మా హక్కును మేము సాధించుకోవాలనే సందర్భంలో ఈ బీసీలంతా కలిసి ఒక జూబ్లీ హిల్స్లో ఒక అభ్యర్థిని ఎందుకు పెట్టలేకపోతాను ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతాను.
ఎందుకంటే మనం ఉండేదేమో వివిధ పార్టీల నాయకుల కబంధ హస్తాల్లో పడి ఉంటాను, మనకేమో ఈ హక్కు కావాలని చెప్పేసి కొట్లాడితే వాళ్ళు ఎంతవరకు మనకి ఇస్తారు? ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నా. ఆ రోజు ఏ విధంగా అయితే తెలంగాణ ఉద్యమం ఊరు ఊర చిన్న పిల్లగా నుంచి మొదలుకుంటే ఒక పండు ముసలి గడప గడపకి ఏ విధంగా తాకిందో, ఇది ఇప్పుడు కూడా ఆ ఉద్యమం ఆ విధంగా తాకాలని చెప్పేసి అప్పుడు మాత్రమే ప్రభుత్వాలు స్పందిస్తాయని చెప్పేసి అనిపిస్తూ ఉన్నది. ఇప్పటికైనా బీసీ సమాజం మేల్కోవాల్సిన సందర్భం ఉంటుంది. ఎందుకంటే ఒక బీసీ సమాజమే కాదు, ఈ బీసీ సమాజము అన్ని కులాల వాళ్ళు బయటకు వచ్చేసి బాబాటంగా మీరు ఫైట్ చేయాల్సిన సందర్భం ఉన్నది. అప్పుడు మాత్రం 42% కాదు, ఎక్కువ పంచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఈరోజు 9th షెడ్యూల్ని చట్టబద్ధత కావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు. కాకపోతే ఈరోజు చట్టబద్ధత ఏ విధంగా తెస్తారో అన్ని పార్టీల మీద మీరు ఒత్తిడి తేవాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తా ఉన్నాం.